Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Fans power star అనుకుంటారు. పొలిటికల్గా ఉన్నటువంటి అభిమానులందరూ కూడా జనసేన అని, చేంజర్, గేమ్ చేంజర్ ఇలా ఎన్నో పేర్లు పెట్టుకుంటాం. పవన్ కళ్యాణ్ ఒక వ్యసనం అని గణేష్ లాంటి వాళ్ళు అంటూ ఉంటారు. సరే, ఇవన్నీ ఏంటంటే ఒక అభిమానంతో వచ్చినటువంటివి, వాళ్ళ వ్యక్తిగతంగా ఉన్నటువంటి దాని మీద పెట్టుకుంటారు, తప్పలేదు. అది ఏ పార్టీ రాజకీయ నాయకుడికైనా ఏ సినిమా హీరోకైనా వచ్చేది. కానీ సద్గురువులు ఎటువంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళు కేవలం ప్రపంచ శాంతి కోసం మాత్రమే వాళ్ళు పాటుపడుతూ ఉంటారు. వాళ్ళ బోధనలు కానీ వాళ్ళు చేసేటువంటిది కానీ, అందులోనూ మన సద్గురువులు అయితే ప్రపంచ శాంతితో పాటు మన ధర్మాన్ని రక్షించాలి అనేటువంటి పాయింట్ తోటే వాళ్ళ ప్రతి చర్య కూడా ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఒక బిరుదుని ఇచ్చారు అంటే అది చాలా గౌరవం, అది ఒక నిబద్ధతకి దక్కినటువంటి గౌరవంగా భావించాలి. సో దీని ఏంటంటే చాలామంది ఇంకా ఇంకేముందిలే అని మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలిసి చావదు ఎందుకు అలాంటి వాళ్ళు మాట్లాడతారు. చాలా సందర్భోచితంగా తక్కువ సార్లు అలాంటి మాటలు మాట్లాడతారు. అటువంటి వ్యక్తుల్ని సత్కరిస్తూ ఉంటారు. అంత ఈజీగా కాదు. వాళ్ళు చేసేటువంటి కృషికి సంబంధించి వాళ్ళ నిజాయితీ, వాళ్ళ నిబద్ధత ఏంటి అనే దానికి సంబంధించి వాళ్ళు మాట్లాడడం అనేది చాలా గౌరవం. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అటువంటి అరుదైనటువంటి ఒక గౌరవం దక్కింది ఆయన నిజాయితీకి, ఆయన నిబద్ధతకి. వివరాల్లోకి వెళ్తే, అంటే ఇది మొన్న జరిగినటువంటి అంశం. నా ఆదివారం అవడంతో అలాగే కాస్త హాస్పిటల్ పనులు వీటితో బిజీగా ఉండి దీని మీద ఎటువంటి విశ్లేషణ చేయలేకపోయినందుకు ముందుగా క్షమించాలి. ఉడిపి మఠాన్ని దర్శించుకున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. పర్యటి అక్కడ ద దర్శించుకున్నటువంటి నేపథ్యంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు, అక్కడ ఉన్నటువంటి పుట్టిగే శ్రీకృష్ణ మఠం మఠాధిపతి పరమపూజ్య శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామి వారు ఆయనకి, పవన్ కళ్యాణ్ గారికి అభినవ కృష్ణదేవరాయ అనేటువంటి బిరుదునిచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారికి దక్కినటువంటి ఒక గౌరవం ఆయన నిజాయితీకి. సనాతన ధర్మం పట్ల ఆయనకున్నటువంటి నిబద్ధత, ఆయన పోరాడుతున్నటువంటి తీరు, మార్గనిర్దేశనం చేస్తున్నటువంటి తీరు, వీ వీటికి సద్గురువులు మెచ్చి ఆయనకి ఇచ్చినటువంటిది. ఎందుకంటే ధర్మాన్ని కాపాడాలి, ప్రజలను రక్షించుకోవాలి, ప్రజలకు ఉపయుక్తమైనటువంటి పనులను చేయాలి, ఇవన్నీ కూడా చెప్తూ. ఎందుకంటే మన పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్లో ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ వీడియో చూశారు మీరు. అలాగే రెండు విషయాలు చెప్పాలి. చాలామంది అంటూ ఉంటారు, ఆ పవన్ కళ్యాణ్ పెద్ద కమర్షియల్, ఆయనకేముందిలే అని చెప్పినటువంటి వాళ్ళకి ఇది మరి ఇంకొక సమాధానం ఏంటంటే, ఇవాళ పొద్దున్నే ఎక్కడో చూశాను న్యూస్ ఒకటి. అఫ్కోర్స్ అంతకుముందు ప్రజెంట్ చేశాను కానీ జ్ఞప్తి లేదు, మళ్ళీ గుర్తు తెచ్చుకున్నాను. ఏంటంటే పిఠాపురంలో ఆయన గెలిచినటువంటి పిఠాపురంలో ప్రభుత్వం అనేటువంటిది లేకుండా పిఠాపురం ప్రజలకి అక్కడ ఒక మెడికల్ కళాశాల కట్టిస్తాను అని చెప్పి మిత్రుల సహకారంతో అంటే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి బాధ్యతని తన అన్నగారు అబ్బాయి అయినటువంటి రామ్ చరణ్ తీసుకుని, బాబాయికి మద్దతుగా నేనుంటాను, బాబాయ్ ఈ పనుల్లో బిజీగా ఉంటారు కాబట్టి నేను దాన్ని పర్యవేక్షిస్తాను, ఖచ్చితంగా ఆ ఏర్పాటు అంతా కూడా ఇక్కడ జరిగి తీరుతుంది అని చెప్పి అది వ్యక్తిగతంగా ఆయన చేసేటువంటిది. అండ్ మన ఈ పీటీఎంలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో లైబ్రరీకి కావాల్సినటువంటిది, అమ్మా నా సొంత లైబ్రరీ, నా నా సొంత నిధులతోటి మీకు లైబ్రరీ నేను ఇక్కడ ఏర్పాటు చేస్తాను, మీకు మూడు భాషలు వచ్చు, హిందీ, ఇంగ్లీష్, తెలుగు వచ్చు కాబట్టి మీకు చక్కటి తెలుగు సాహిత్యాన్ని కూడా నేను పరిచయం చేస్తాను. అలాగే చాలా కనుమరుగైపోతున్నాయి లేదంటే వాటికి ఇంకా ప్రాచుర్యం కావాలి అనేటువంటి హిందీ సాహిత్యాన్ని కూడా మీ అందరి మానసిక ఉత్తేజాన్ని పెంచడం కోసం అని చెప్పి వాటి పుస్తకాలు కూడా నేను పంపిస్తాను, నా సొంత ఖర్చుతోటి మీకు లైబ్రరీ ఇస్తానని చెప్పి వాళ్ళకి వాగ్దానం చేశారు. ప్రభుత్వం చేయాల్సినటువంటి పని, కానీ పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా ఆయన ఇష్టంతో చేస్తానని చెప్తున్నటువంటిది. ఇలాగే కడపలో మనం చూసాం, ఇంటిగ్రేటెడ్ కిచెన్ ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో దానికి సంబంధించి ఆయన వ్యక్తిగత నిధులు, అలాగే ఆలయ నిర్మాణానికి సంబంధించి కావచ్చు, ఇలా ప్రతి దాంట్లోనూ ఆయన సినిమాల మీద వచ్చిందో వీటి నుంచే, లేదా పార్టీ విరాళాలు వచ్చిందో వాటిని తీసుకొచ్చి ఆయన ఎటువంటి లాభాపేక్ష దాంట్లో లేకుండా, ఇన్ఫ్యాక్ట్ ఆయన జీతం గురించి ప్రతిసారి చెప్తే అతిశయోక్తి అవుతుంది, బట్ యాక్చువల్లీ ఫ్యాక్ట్ అది. ఆయన జీతాన్ని కూడా అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నారు పిఠాపురంలో, రైట్? సో ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు కాబట్టే సద్గురుల దృష్టిలో పడ్డారు. వారు గౌరవ సూచకంగా ఆయన చేస్తున్నటువంటి పనులకి గౌరవంగా అభినవ కృష్ణదేవరాయ అనేటువంటి బిరుదుని వారికి ఇవ్వడం జరిగింది. అన్నిటిని కూడా పోషిస్తున్నారు అనేటువంటి దాంతో చాలా అరుదుగా జరిగేటువంటి ఘటన. ఇప్పటివరకు ఆ పీఠం నుంచి అటువంటిది ఎక్కడా కూడా జరగలేదు. చాలామందికి అటువంటి బిరుదులు ఇవ్వడం కానీ ఇవి ఏం చేయలేదు. బట్ పవన్ కళ్యాణ్ గారికి దక్కినటువంటి ఒక గౌరవం, దాని వెనకాల భగవత్ సంకల్పం అనేది కూడా ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఊరికే ఇవ్వరు బిరుదులు కానీ లేదంటే ఇంకోటి మనం పెట్టేసుకోవచ్చు. మనం సినిమాలకు సంబంధించి వెళ్తాం, మా అభిమా మా మా అభిమాన నటుడు లేదంటే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పి మనకి మనం ఏదన్నా పెట్టేసుకోవచ్చు. ఆయనకి పవర్ స్టార్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, మన అది మనం మన ఇష్టం. బట్ సద్గురువులు ఇచ్చేటువంటిది ఏంటంటే మనది ఎలా ఉంటుందంటే అది కొద్ది కాలమే, ఆ ట్యాగులు మళ్ళీ మనమే మార్చేస్తాం. పవర్ స్టార్ అనేది ఆయనకి ఫిక్స్డ్గా పెట్టారని అనుకుంటున్నారు. రేపొద్దున్న ఇక ఇండస్ట్రీ హిట్ అనేది ఇంకో రెండో మూడో పడ్డాయనుకోండి, ఇంకో ఇంకో ట్యాగ్ నేమ్ ఇచ్చేస్తారు పవన్ కళ్యాణ్కి, the missile అని పెట్టినా పెట్టేస్తారు. చెప్పలేం, అది మార్పులు. ఎందుకంటే హీరోలు అభిమానం ఉండేటువంటి దాంట్లో మార్పులు అవన్నీ కూడా ఒకప్పుడు ఉండేటువంటివన్నీ మారిపోతాయి. కానీ ఇవి మార్చడానికి కానీ మారడానికి కానీ లేదు. ఎందుకంటే సద్గురువులు ఇచ్చినటువంటివి రాయి మీద చెక్కినటువంటి అక్షరాల్లాగా, మనం రాసుకునేవన్నీ ఇసుకలోనూ నీళ్ల మీద రాసుకునేటువంటి రాతల్లాగా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. కొత్తగా కొత్తగా చూడాలి, కొత్తగా మాట్లాడాలి, కొత్తగా చేయాలి అనేటువంటి అభిమానంతో మనం ఉంటాం ప్రజలు. కానీ సద్గురువులు అలా ఉండరు. వారు ఒకసారి ఆ ట్యాగ్ ఇచ్చారు అంటే దానికి అలాగే ఉండిపోతుంది. సో అటువంటి గౌరవం పొందినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అలాగే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ వారికి శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి అభినవ కృష్ణదేవరాయ అనే బిరుదు రావడం తెలుగువారికి కూడా గర్వకారణం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.